కాశీ నుంచి శివలింగం తేవాలి, ఆంజనేయ తొందరగా వెళ్ళి తీసుకురా అని చెప్పారు. చెప్పగానే ఆయన తొందరగానే వెళ్ళాడు గాని ముహూర్తం వేళటికి ఆలస్యమైంది. ఈ ముహూర్త సమయం సమీపించింది. ఆ సమయంలోనే గనక ప్రతిష్ఠ చెయ్యకపోతే మళ్ళీ ముహూర్తాలు లేవు. అందుకని సీతామాత ఇసుకతో, ఎంత గొప్పదో చూడండి పాతివ్రత్యం, ఇసుకతో శివలింగాన్ని చేసింది. నమ పార్వతీపతయే, గట్టిగా నమ పార్వతీపతయే. ఇసుకతో కుండ చేసిన ఆమె రేణుకాదేవిని ఒక ఆమె చేసింది. భర్తకి సంధ్య వార్చుకోవడానికి, మన్నీళ్లు తేవడానికి నదీ తీరంలో రోజు స్నానం చేసి, మీరు కూడా నదిలో స్నానం చేసిన తర్వాత కార్తీక మాసంలో ఒక గొప్ప తర్పణం ఇచ్చినంత పుణ్యం వస్తుంది. మీరు స్నానం చేసి నీళ్లు కారుతుంటాయి అంచుల మీద నుంచి కదా, స్నానం చేసిన తర్వాత నీళ్లు కారుతూ ఉండగా ఒడ్డుకొచ్చి ఆ చేతితో అంచుల మీద ఉన్నటువంటి గుడ్డనలా పిండితే 3 సార్లు ఓం నమ శివాయ హర హర అంటూ అలా గనక 3 సార్లు పిండితే యక్షతర్పణం అంటారు దాన్ని. పితృదేవతలు తరిస్తారు, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు పని. ఆ తర్వాత పొడిగుడ్డలు కట్టుకోవాలి. ఇంతవరకు ఆ బయటకు వచ్చి అంచుల మీద ఉన్నటువంటి ఆ నీటిని అలా పిండాలి. సీతామాత సకల సద్గుణోపేత పతిదేవుని ప్రార్థించింది. మహాపతివ్రత సీతామాత. తెలుసునా, ప్రపంచం మొత్తానికి ఆదర్శరాలు అయినటువంటి తల్లి సీతమ్మ. రావణాసురుడు ఎన్ని ప్రలోభాలు పెట్టినా రాముడా ఇక్కడక వచ్చునది రావణాసురుడు అన్నాడు సీతమ్మతో ఏకాంతంగా. చాటుగా కూడా సీతారాములు తప్పులు చేయరు. ఎవ్వరు చూస్తున్నారా అని అటు ఇటు చూసి ఎవ్వరు చూడటం లేదు కదా అనుకుంటారు. కానీ సీతామాత అలాంటిది కాదు, రాముడు అలాంటి వాళ్ళు కాదు. అందుకనే వాళ్ళకి నమస్కారం చేసుకోవాలి, మన పాపాలు పోతాయి. పుణ్యమైనటువంటి తులసిమ్మకు నమస్కారం చేసుకోవాలి ప్రతిరోజు. అమ్మా తులసి ప్రేమన్ వెలసి మమ్ము పాలింపరావమ్మ శ్రీ తులసి. అమ్మా తులసి ప్రేమన్ వెలసి మమ్ము పాలింపరావమ్మ శ్రీ తులసి. నీవే కాదా దేవి భవానీ నిత్యానంద సంధాయిని జననీ. ఉసిరిగ చెట్టుకి తులసమ్మకు మొన్ననే చిలుకు ద్వాదశి పుణ్యం.
ఆ తులసమ్మ కథ గొప్పది. సరిక సీత, ఈ సీత ఇంతటి పాతివ్రత్యం కలగద గనకనే, ఎంత పాతివ్రత్యం! రావణాసురుడు వచ్చి సీత రాముడా ఇక్కడకు వచ్చునది, రాముడా నన్ను జయించునది, రాముడు వచ్చుట నన్ను గెల్చుట నిన్ను పొందుట కలలో మాట. రా, వజ్రాలు వైఢూర్యాలతో కళకళలాడే 1000 స్తంభాల మందిరాన్ని నీ కొరకే నిర్మించాను. ఈ రాజ్యం మొత్తానికి నీ కైవసం చేస్తాను. ఇక్కడ ఉన్నటువంటి దేవతా కాంతలు కూడా నీ కాలి గోరికి సరిపోరు, రా రా అన్నాడు. కానీ ఆమె రావణాసురుడంతటి గొప్పవాడైనా శిరము వంచి శిరము వంచి తృణము దుంచి తన ముందు ఉంచి ఒక గడ్డి పరకన ఉంచి, నీవు ఎంతటి గొప్పవాడవైనా ఇలా చాటుగా మాట్లాడేటువంటి నీవు నా హృదయంలో ఇప్పుడు ఎలా ఉన్నావు అంటే ఒక గడ్డి పరకతో సమానం అన్నది తల్లి. ఎంత మాట అండి. పైకి చాలా గొప్పగా ఉంటారు కొందరు, అబ్బో అనుకుంటుంటారు సంఘమంతా, చాలా పెద్దవాడుగా ఉంటాడు, సంఘాల చేత నమస్కారాలు చేయించుకుంటూ ఉంటాడు, దానాలేవో చేశానని బిరుదులు బోర్డులుంటాయి. కానీ వాడి యొక్క నిజ స్వరూపం తెలియాలి అంటే ఒంటరిగా ఉన్నప్పుడు ఆడవాళ్ళ దగ్గర మాట్లాడేటువంటి తీరును బట్టి అతని యొక్క గొప్పతనమా పనికి మాలినవాడా తెలిసిపోతుంది. ఆనాటి నుంచి ఆ స్త్రీ నీచంగా చూస్తుంది, పనమ్మాయి అయినా సరే, ఆమెకు పనమ్మాయి అయినా సరే, వాడు కోటీశ్వరుడైనా సరే, వాడిని చూడగానే ఛీ అని తిట్టిపోస్తుంది. కానీ గొప్ప గొప్ప వాళ్ళందరూ నమస్కారం చెయ్యాలి అంటే గుణవంతుడై ఉండాలి. అణాల కన్నా గుణాలు మిన్న, అణాల కన్నా గుణాలు మిన్న, కులాల కన్నా గుణాలు మిన్న. గుణమే అన్నిటికంటే గొప్పదైనటువంటిది. గుణాన్ని మించినటువంటిది ఈ లోకంలో లేనే లేదు. అలాంటి శక్తివంతమైన పావనమైన మనోహరమైనటువంటి స్థితిలో సమస్తమైనటువంటి దోషములు లేనటువంటి తల్లి మహాపతివ్రత శిరోమణి ఇసుకతో ఆలస్యమయ్యేటప్పటికీ శివలింగాన్ని చేసింది, శివలింగ ప్రతిష్ఠ చేసింది. ఆనాడు ఇసుకతో చేసినటువంటి శివలింగమే ఈనాడు మనం పూజ చేసేది. ఎక్కడున్నాం మనం ఇప్పుడు అర్థమైందా? ఏ గుడి దగ్గర ఉన్నామో అర్థమైందా? ఎలాంటి మహాతల్లి చేత స్థాపింపబడినటువంటి శివలింగమో అర్థమైందా? ఇది మామూలు క్షేత్రమా? పూర్వంలో మహర్షులు వచ్చేవారు. ప్రతి క్షేత్రానికి ప్రాధాన్యత తగ్గడానికి కొన్ని కారణాలు కూడా ఉంటాయి.
చాలామంది, అనేక మంది మహమ్మదీయులు, బ్రిటిష్ వాళ్ళు, వాళ్ళందరూ వచ్చి మన పుస్తకాలన్నీ తగలబెట్టి నాశనం చేసి, మన ఆలయాలను ధ్వంసం చేసి, మన సంస్కృతి సంప్రదాయాలు పుస్తకాలన్నీ చించేసి, ఇన్ని చేసినా మళ్ళీ పుస్తకాలను బయటకు పెట్టారు రహస్యంగా దాచి. మళ్ళీ ఆలయాలలో నిత్య నీ ధూపదీప నైవేద్యాలు జరుగుతూ ఉన్నాయి ఇప్పుడు మళ్ళీ. అలాంటి పుణ్యమైనటువంటి ఇసుకతో తయారు చేసి ప్రతిష్ఠించింది అమ్మ. రాముల వారు ప్రతిష్ఠించారు గనక, సీతామాత కూడా ఉన్నది గనక దీనిని రామలింగేశ్వరుడు అనేటువంటి పేరు కలిగింది. ఇవన్నీ మీ అందరికీ తెలుసు, జ్ఞాపకం చేసుకొని మన పిల్లలకు చెప్పాలి. మీరు కూడా నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టుకొని మన రామలింగేశ్వర కథని చెప్తాను వినండిరా అని చెప్పాలి. లేదా వాళ్ళు ఎవరు వినరో, వినిపించుకోవాలి. పుణ్యమైనటువంటి మూల విరాట్, ఇక్కడ ఉన్నటువంటి శివలింగం, ఇక్కడ ఉన్నటువంటి మూల విరాట్ ఆ స్వామి సైకతలింగం, అది అంటే ఇసుకలింగం సీతామాత ప్రతిష్ఠించింది. ఆనాటి నుంచి ఆమె తాకటం వల్ల ఇసుక ఊడిపోకుండా ఉంది. అంతటి మహాతల్లి. ఇంతలో ఆంజనేయ స్వామి వారు కాశీ నుంచి తీసుకొని వచ్చాడు శివలింగం. శివలింగాన్ని నాకంటే ముందుగా ప్రతిష్ఠిస్తారా మీరు అని ఆగ్రహం కలిగి, కోపం కలిగి వెంటనే ఆ మహానుభావుడు తన తోకను తీసుకొని ఆ తోకతో గిరగిర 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 తీసేసి, నేను బలవంతుణ్ణి కదా, నా వాలము చాలా గొప్పది కదా, ఈ వాలంతోనే కదా ఎన్నెన్నో భవనాలు అశోకవనంలో రావణాసురుని దగ్గర కూల్చివేసింది అని, ఆ తోకకు బలం ఉంది కదా అని ఆ తోకతో ఆ ఇసుకతో చేసిందే కదా అనుకొని అమాంతం గిరగిరగిర చుట్టి లాగుదాం అనుకున్నాడు.